ప్రస్తుతం ఉమ్మడి కృష్ణా జిల్లాలో హాట్ అసెంబ్లీ నియోజకవర్గం అంటే ఎక్కువగా చర్చ జరుగుతున్న అసెంబ్లీ నియోజకవర్గం అంటే పెనమలూరు. పెనమలూరు అక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పార్థసారథి మంత్రి పదవి రాలేదు అనే అసంతృప్తి ఎప్పుడైతే ఆయనకు రెండో విడత మంత్రివర్గ విస్తరణ జరిగినప్పుడు ఎప్పుడైతే రాలేదో అప్పటి నుంచి ఆయన అసంతృప్తితో అటు తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నారు అని చెప్పి అయితే అనిపిస్తూ ఉంది. అదే సమాచారం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా ఉన్నట్లుంది. అందుకని చెప్పి తీరా ఎన్నికలు వచ్చేసరికి పెనమలూరు నుంచి అయితే పోటీకి ఆయన అవకాశం ఇవ్వలేదు పార్థసారథికి. పెనమలూరు నుంచి వేరే అభ్యర్థి నిలబెడతాం, పార్థసారథికి అయితే అవకాశం ఇవ్వము అని చెప్పారు. పార్థసారథి ఏమో లేదు పెనమ పెనమలూరు నుంచి నేనే పోటీ చేస్తానని చెప్పి ఆయన అయితే అటు అంటూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో చాలా అనూహ్యంగా ఆశ్చర్యకరంగా వైసీపీ అభ్యర్థిగా పెడన నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి జోగి రమేష్ గారిని అక్కడ బరిలోకి దించారు. అక్కడ వైసీపీలోనే కొంచెం వ్యతిరేకత కూడా కనిపిస్తూ ఉంది. అక్కడ టికెట్ ఆశిస్తున్నటువంటి కమ్మ కార్పొరేషన్ చైర్మన్ చంద్రశేఖర్, వీళ్ళు ఇంకొకతను పడమట సురేష, వీళ్ళు కొన్ని బ్యానర్లు కూడా కట్టారు. అంటే వాళ్ళని వాళ్ళ ప్రోద్బలంతోనే కట్టినట్లుగా అయితే కనిపిస్తుంది. కమ ఏమంటారు పెనమలూరు ఇక్కడ ఇక్కడ పరిచయాలు ఉన్న వాళ్ళకి ఇవ్వండి, స్థానికులకు ఇవ్వండి అని చెప్పి, లేకుంటే కష్టం అవుతుంది జగన్ అన్న అని చెప్పి ఎవరు రాసుకుంటూ వచ్చారు. దీని మీద మంత్రి జోగి రమేష్ గారు కూడా వచ్చి వివరణ ఇచ్చుకున్నారు. నా బాల్యం అంతా నేను పెనమలూరులోనే పెరిగాను, సో that ఏదో ఒకటి ఆయన. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒకటి బలంగా నమ్మితేనే ఏమి ఆయనేమి కొన్ని నియోజకవర్గాలు ఇది ఉంటాయి పోతాయని చెప్పి అట్లా గేమ్ ఆడే పరిస్థితి ఉన్నది కదా. ప్రతిదీ కూడా కీలకమే. ఆయన దగ్గర ఉన్నటువంటి లెక్కలు, ఆయన దగ్గర ఉన్నటువంటి ఈక్వేషన్స్ ఆయన దగ్గర ఉన్నాయి. సో మొత్తానికి పెనమలూరులో అయితే జోగి రమేష్ గారిని బరిలోకి దించారు. ఇప్పుడు ఈయన జోగి రమేష్ని పెనమలూరులో బరిలోకి దించడం ద్వారా టీడీపీలో ఒక మంట పెట్టడానికి కారణమైంది. ఇప్పుడు జగన్ తీసుకున్న నిర్ణయం అటు టీడీపీలో మంటకు కారణం. కారణం ఏంటి? ఇప్పుడు పార్థసారథి టీడీపీతో టచ్లోకి వెళ్ళారు. ఈ నెల పద్దెనిమిదిన లేదా ఇరవై ఒకటవ తేదీన ఆ రెండు డేట్లో ఏదో ఒక రోజు ఆయన తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోబోతున్నారు. పెనమలూరు నుంచే పోటీ చేస్తా అని చెప్పి ఆయన అయితే అంటూ ఉన్నారు టీడీపీలో చేరినా కూడా. సో అదే ప్రామిస్తో మరి టీడీపీలో చేరతారేమో చూడాలి. అండ్ పార్థసారథికి కనుక పెనమలూరులో టికెట్ ఇస్తే మేము సహకరించే పరిస్థితి ఉండదని చెప్పి బోడే ప్రసాద్ వర్గీయులు ఆల్రెడీ మొదలెట్టారు. ఎందుకంటే పెనమలూరు మొన్న బోడే ప్రసాద్ ఓడిపోయిన తర్వాతైనా అది ఆయన నియోజకవర్గమే. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు పనిచేసుకుంటూ వస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా గెలుస్తామనే <clears throat> కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు పనిచేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చినటువంటి పార్థసారథికి పెనమలూరు ఇస్తే మేమైతే కరాఖండిగా పనిచేయమని చెప్పి వాళ్ళైతే చెబుతూ ఉన్నారు. అలాగని చెప్పి బోడే ప్రసాద్కి ఇస్తే పార్థసారథికి అడ్జస్ట్ చేయడానికి ఎక్కడా లేదు. అడ్జస్ట్ చేయడానికి ఎక్కడా లేకపోతే మరి పార్థసారథి రాజకీయంగా బ్యా బ్యా ఇంకా చేయడానికి చేయడానికి ఏమీ ఉండదు. అండ్ పార్థసారథికి అక్కడ ఇస్తే బోడే ప్రసాద్ వర్గీయులతో పని చేయించుకోవడం అంత ఈజీ కాదు. ఏదో వైసీపీ నుంచి అసంతృప్తిగా ఉన్నారు, వస్తున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకొని వాళ్ళని తీసుకుంటున్నారు కానీ వాళ్ళని అడ్జస్ట్ చేయడం తలగమించిన భారం. అండ్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ అడ్జస్ట్ చేయలేకపోతే అక్క అప్పుడు కలిగే అసంతృప్తుల ద్వారా చంద్రబాబు నాయుడు గారి పార్టీకి ఎక్కడ లేని డ్యామేజ్ జరుగుతుంది. సరే, ఇప్పుడు జోగి రమేష్ గారి మీద కాసింత పార్టీలో అసంతృప్తి ఉన్నా పోంగ పోంగ నెక్స్ట్ నెక్స్ట్ అంత సమస్య పోతుంది. అందరూ ఏకతాటిపై వచ్చి వర్క్ చేయాల్సింది. నెక్స్ట్ సీఎం గారు కూడా లైన్లోకి వస్తున్నారు, అంటే ఆయన ప్రజాక్షేత్రంలోకి వస్తూ ఉన్నారు, క్యాడర్తో సమావేశాలు జరపబోతూ ఉన్నారు. ఈ నెల ఇరవై ఐదున మొదటి ముహూర్తం సెట్ అయింది. ఆయన వచ్చిన తర్వాత ఇంక ఇవన్నీ కనుక దాదాపు సమస్య పోతాయి. ఇప్పుడు జోగి రమేష్కి ఏమి ఇబ్బంది లేకపోవచ్చు, కానీ అటు సైడ్ పార్థసారథినా బోడె ప్రసాదా ఎవరికి ఇస్తే తర్వాత పరిస్థితి ఏంటి అనేది చంద్రబాబుకు దిక్కుతోచట్లేదు. అండ్ అందుకని చెప్పి ఆ సీట్ ఏమైనా కనుక ఏమంటారు బీ ఫామ్లు ఇచ్చేకి ఎన్నికలు సమీపించే దగ్గరకు వచ్చేంత వరకు నాంచినా కూడా ఆశ్చర్యం అయితే లేదు. చాలా చోట్ల ఇప్పుడు జగన్ తీసుకున్న నిర్ణయం వాళ్ళ పార్టీ పరంగా చంద్రబాబుకు వాళ్ళ పార్టీల అభ్యర్థుల మధ్య మంట పెట్టినట్లయితే ఖచ్చితంగా అవుతూ ఉంది. ఇవన్నీ సరి చేసుకొని ఎన్నికలు వచ్చేంత వరకు ఏమంటారు అందరినీ ఏకతాటిపై నడిపించి ఎగ్జిక్యూట్ చేయడం చంద్రబాబుకి తలకు మించిన భారమే.